హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఇది లేడీస్కి ముఖ్యంగా ఇంట్లో ఉన్న వాళ్ళకే కాకుండా బయట చిన్న చిన్న ప్యాచ్ వర్క్స్ అని కాకుండా డాబా పైన పూల మొక్కలు కానీ చాలా వాటికి ఇది ఉపయోగపడుతుంది. వీడియో తప్పకుండా అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను వేస్ట్గా ఉన్న కవర్ ఒకటి తీసుకున్నాను, కానీ మీరు వేస్ట్గా ఉన్న కవర్ కాకపోయినా ఒక బౌల్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం. అంటే పడేసేదే కదా అన్న ఉద్దేశంతో నేను ఒక కవర్ తీసుకున్నాను. దాంట్లో సిమెంట్ వేసుకుంటున్నాను. మామూలుగా మనం ఇల్లు కట్టడానికి వాడుకుంటాం చూసారా, ఆ సిమెంట్ మాత్రమే నేను తీసుకుంటున్నాను అండి. దీనికోసం నేను మనకి ఎంత అవసరమో అంతే తీసుకుంటున్నాను, ఎక్కువ అవసరం లేదు. తీసుకొని దీని మీద మీరు మధ్యలో కాస్త గొయ్యిలాగా చేయండి. నేను చేస్తున్నాను కదా, కొంచెం చుట్టూరు ఎత్తుగా ఉండాలి, మధ్యలో కాస్త హోల్ ఉన్నట్టుగా మీరు చూసుకోండి. నేను అందుకనే ఇది కాస్త కవర్ అయితే అంటుకోదు కదా, అంటుకున్నా కానీ మనం బయట పడేయచ్చు కదా అన్న ఉద్దేశంతో కవర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను పంచదార వేసుకుంటున్నాను అండి. పంచదారతో 2 స్పూన్ల పంచదార అయితే వేస్తున్నాను. పంచదారతో బెల్లం సిమెంటు కలుపుకొని పెద్ద పెద్ద కోటలే కట్టారు. ఇప్పుడు కాదులేండి, మనం అసలు పుట్టలేదు, అంతకు ముందు రాజుల కాలంలో పెద్ద పెద్ద కోటలే కట్టి ఉన్నారు. అది మనకి తెలియకపోయినా బుక్స్లో మనం చదువుకున్నాం కదా, బుక్స్లో అయినా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, చూడండి. బెల్లమును సిమెంటు అది వచ్చేసి వేరే పద్ధతి వేరే ఉంటుంది దానికి. కానీ ఇప్పుడు లేదు, ఇప్పుడు ఆ రోజులు లేవు. ఇప్పుడు వచ్చేసి ఇలా ఇలా మన ఇంట్లోనే పూల మొక్కలు లేదొచ్చి ఆ బండ ఊడిపోయింది లేదంటే అది ఊడిపోయింది అనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఇదేంటంటే పంచదార వేసాను కదా 2 స్పూన్లు, దానిలో నేను ఇప్పుడు థర్మాకోల్ కాస్త కాల్చి వేస్తున్నానండి. థర్మాకోల్ ఎందుకు కాలుస్తున్నానంటే అది కాస్త జిగురులాగా ఉంటుంది కదా, ఆ జిగురులాగా ఉన్నది మనం దాని మీద వేసామనుకోండి అది బాగా పట్టుకొని ఉంటుంది. అందుకని నేను ఎక్కువ కాదు, చిన్న ముక్క, ఎందుకంటే తీసుకున్న సిమెంట్ని బట్టి వేసుకోండి, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు. అందుకని కొద్ది తీసుకున్నాను. ఆ కొద్దిగా ఏంటంటే నా చేయి కాలిపోతుంది, చిన్న ముక్క కదా నేను తీసుకుంది, కాలిపోతుంది. అయినా కాల్చి నేను మధ్యలో వేసానండి, చాలు మనం వేసిన దానికి. ఇప్పుడు ఇందులో నేను వేస్తుంది ఇప్పుడు గుడ్డు తెలుసు కదా అందరికీ, మనకు కోడిగుడ్డు. ఆ కోడిగుడ్డు నేను ఒకటి తీసుకొని వేసుకుంటున్నానండి. కోడిగుడ్డు వేసుకోవడం వలన మనకి వెంటనే అతుక్కుంటుందండి. ఆ తర్వాత చాలా చాలా రాయి కొండ ఎలా ఉంటుంది చూసారా, కొండ పెద్ద కొండ రాయి ఎలా ఉంటుంది ఆ విధంగా ఉంటుంది గుడ్డు ఇందులో మనం వేసుకోవడం వలన. నేను గుడ్డు మరీ ఎక్కువ వేసా, అంటే ఒక గుడ్డు మొత్తం వేసాను, మీరు మొత్తం వేయొద్దు, సగం వేసుకోండి సరిపోతుంది. ఎందుకంటే ఇందులో సిమెంట్ తక్కువ ఉంది నాకు వేసేటప్పుడు, గుడ్డు ఎక్కువ అయిపోయింది. కొంచెం ఎక్కువ సిమెంటే వేద్దాం అనుకున్నాను, కానీ నేను వేరే వర్క్ కోసం అని చెప్పి కొంచెం సిమెంట్ ఉంచుకున్నాను. అందుకని గుడ్డు కాస్త ఎక్కువైంది. ఎందుకంటే ఓన్లీ గుడ్డు ఒకటే కాకుండా ఇందులో కాస్త మనం నీళ్ళు కూడా పోసుకోవాలి. అందుకని నాకు గుడ్డే వేసేసరికి ఎక్కువైపోయింది, సిమెంట్లో ఎక్కువైపోయింది అనమాట కలిపేసరికి. పంచదార ఆల్రెడీ ఉంది కాబట్టి మనకి బంకలాగా వస్తుంది. థర్మాకోల్ వేసాను కాబట్టి, థర్మాకోల్ ఎంతో వేయలేదులేండి, స్కిప్ చేసేయండి. మీ దగ్గర థర్మాకోల్ లేదు అనుకోండి, స్కిప్ చేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను, ఇది పైప్ సైడ్ వెనక వైపు ఆల్రెడీ వర్కర్ చేసి వెళ్ళిపోయింది, అది ఊడిపోయింది. మళ్ళీ ఊడిపోతే అది ఏమవుతుందంటే దాంట్లో నుంచి ఏమంటారు చిన్న చిన్న పురుగులు, ఇవి ఏమంటారు అబ్బా కాళ్ళ జర్లు అవి వస్తున్నాయి. అందువల్ల నేనేం చేశానంటే ఇలాగా నాకు ఇది చూసారా, నేను కవర్లో చూపించాను. గుడ్డు అంటే సిమెంట్ కన్నా గుడ్డు ఎక్కువ అయిపోవడం వలన నాకు అలా వచ్చిందండి. కొంచెం నీరు ఖచ్చితంగా మీరు పొయ్యండి. అలా పోసిన తర్వాత మీరు ఎక్కడైతే ఆ వర్క్ చేద్దాం అనుకుంటున్నారో, ఆ హోల్ని ముద్దాం అనుకుంటున్నారో, నా దగ్గర తాపీ లేదు, తాపీ నేను ఒక స్పూన్ కూడా, అంటే నేను డాబా పైకి వెళ్ళాను, స్పూన్ తేవడం కూడా నేను మర్చిపోయాను మళ్ళీ కిందకి వెళ్ళి, అందుకని చాకుతో చేస్తున్నాను కానండి. ఇలా మరియు అలా జస్ట్ ఇలా అతికించేసి మీరు ఇట్లా వచ్చేలోపు ఆరిపోద్ది, క్షణాల మీద ఆరిపోద్దండి. అది కాకుండా దీని మీద మనం ఇప్పుడు రాసుకున్నాం కదా, దాని మీద పొడి సిమెంట్ కొద్దిగా అలా చల్లేసేయండి. పొడి సిమెంట్ చల్లేసి వెంటనే అలా అనేసామనుకోండి, ఒక స్పూన్తో కానీ లేదా కవర్ చేతికి చుట్టుకొని, అంటే నేను డాబా పైన ఉండడం వల్ల నాకు వీలవల్ల మళ్ళీ కిందకి అస్తమానం దిగి పైకి రాలేక నేను ఇంకా అలా వదిలేశాను. కవర్ అయినా చేతికి చుట్టుకొని సిమెంట్ కవర్కి అంటకుండా అలా పాముకోవచ్చు అనమాట. అలా మీరు వేస్తూ ఉండగా అలా ఆరిపోతూ ఉంటుంది. నాకైతే మరి నేను డాబా పైన ఉన్నాను కాబట్టి నాకు వెంటనే ఎండ బాగా వస్తుంది ఈరోజు, వెంటనే క్షణాల మీద ఆరిపోయిందండి. నేను ఇలా వేస్తున్నా అది ఆరిపోతుంది. అలా నేను అది మొత్తం కూడా వేసేసానండి బాగా పూర్తిగా. మీకు ఇంకొకటి చూపిస్తాను చిన్నది, మనకి ఎక్కడ వస్తుందంటే అరుగు, చిన్న అరుగు కూడా చూపిస్తాను మీకు, ఆగండి. ఆ అరుగు ఇదిగోండి, సైడ్ ఏమవుతుంది తెలుసా, ఎర్రచీమలు వచ్చేస్తున్నాయి, బాగా వచ్చేస్తున్నాయి ఎర్రచీమలు. అదేంటంటే చిన్నపిల్లలు కొంచెం అక్కడ కూర్చొని తిన్నా కానీ వెంటనే వాళ్ళ చేతికి కరిచేస్తున్నాయండి. అవి మా ఇంట్లో కాదు, ప్రతి ఇంట్లో కూడా జరగచ్చు. అలాంటప్పుడు మీరు ఇది తీసుకొని కాస్త అట్లా పెట్టారు. చాలామంది డౌట్ రావచ్చు ఇక్కడ, మామూలు సిమెంట్ తీసుకొని పెట్టినా సరిపోతుంది కదా అని. కానీ ఆ సిమెంటు వర్షం వస్తే పోద్దండి, ఎండకు కూడా పోతుంది. రెండో రోజుకే అలా పొడి సిమెంట్ తీసుకొని మనం అలా తడి చేసి పెట్టేస్తే మొత్తం ఊడిపోద్ది. కావాలంటే గమనించండి. ఇలా చేస్తే మీకు అసలు ఊడను కూడా ఊడదు, అది గట్టిగా అలా స్ట్రాంగ్గా ఉండిపోతుంది. చీమలు దాని లోపల నుంచి కూడా బయటికి రావడానికి హోల్ కూడా పెట్టలేవు అవి. నా చేయి చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో. అది నేను జస్ట్ ఇలా, అందుకని నేను ఇందాకనే చేయి పెట్టడానికి అంతలా ఆలోచించాను, కవర్ లేక ఇంతలాగా ఆలోచించాల్సి వచ్చింది. చాలా గట్టిగా ఉంది. మీకు ఆ టిప్ నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇది వచ్చేసి గుడ్లు, మన అంగన్వాడీలో కానీ ఎక్కడైనా గుడ్లు అట్టలు దొరుకుతాయి కదా, గుడ్లు అమ్మే వాళ్ళ దగ్గర ఆ అట్ట తెచ్చుకోండి. ప్లాస్టిక్ది కాకుండా ఇలా పేపర్తో ఉంటుంది కదా, సేఫ్టీ కోసం గుడ్లకు పెడతారు, అది తెచ్చుకోండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. దోమలు, పురుగులు ఇలాంటివి ఏవి ఉండవు. ఇది తెచ్చుకొని మీరేం చేస్తారంటే సాయంత్రం 5:30 6 అవుతుంది అనుకున్నప్పుడు మీరు కాస్త అట్ట మొత్తం కాకుండా నేను ఎంతైతే కట్ చేశానో అంత కట్ చేయండి. ముక్క కట్ చేసి దానిలో మీరు ఏం చేస్తారంటే వెలిగించేసేయండి. అగ్గిపుల్ల తీసుకొని వెలిగించండి, కానీ మొత్తం వెలిగించకండి, కొద్దిగా వెలిగించేసి ఆ నిప్పు ఆర్పేయండి. కానీ కొంచెం వెలిగించిన తర్వాత ఆ నిప్పు అయితే ఆరదండి, చాలాసేపు మనం ఊదాలి. ఊదితే కానీ అది అస్సలు ఆగదు. అలా అయిన తర్వాత పొగ వస్తుంది కదా, ఆ పొగ మొత్తం ఆ రూమ్లో ఉండేలాగా చూసుకోండి. ఆ రూమ్లోకి ఎవరు వెళ్ళొద్దు, ఎందుకంటే ఆ పొగ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి ఆ రూమ్ డోర్ వేసేసేయండి. ఆ లోపల దోమలు, పురుగులు, బల్లులు, చీమలు ఏవైనా కానీ ఈ పొగకి అవి పారిపోతాయండి, ఊపిరాడదు వాటికి, పారిపోతాయి అన్నమాట. ఆ తర్వాత మీరు డోర్ తీసేసుకోవచ్చు, ఆ తర్వాత మీరు డోర్ తీసుకుని లోపలికి వెళ్ళొచ్చు. కానీ ఆ పొగ ఉన్నంతసేపు వెళ్ళకండి. ఆ డోర్లు కిటికీలు అన్నీ తీసేసిన తర్వాత ఆ పొగ బయటకు వెళ్ళిపోద్ది కదా. వెళ్ళిపోయిన తర్వాత ఆ దోమలు కూడా మీకు ఇంకా నైట్ మొత్తానికి కూడా దోమలు మీ ఇంట్లోకి రావండి, పురుగులు రావు, బల్లులు రావు, ఏమీ రావు. దీనికోసం రకరకాల ఉండలు అవి ఇవి పెడుతూ ఉంటారు, మస్కిటో కాయిన్స్ అలాగా, అలా వద్దు అలా ఉట్లు అవన్నీ. ఇది ట్రై చేయండి. ఈ పొగకి ఇది మీకు రూపాయి ఖర్చు లేనిది, మనకు అడిగినా ఇస్తారు, బయటే పడేస్తూ ఉంటారు అట్లన్నీ చాలా వరకు కూడా. ఆ పొడి ఉంది కదా, ఆ పొడి కోసం కింద ఏదైనా పెట్టుకోండి, అట్ట ముక్క లాంటిది అలాగా. అంటే అట్ట ముక్క లాంటిది అంటే కాలకుండా ఉంటుంది చూసారా, అలాంటిది పెట్టుకోండి. వేస్ట్గా ఉన్న ప్లేట్ కానీ ఏదో ఒకటి, ఆ పొడి ఆ ప్లేట్లో పడుద్ది, ఆ అట్టంతా కాలిపోద్ది, ఆ పొగ అంతా పాకిన తర్వాత దోమలన్నీ పురుగులన్నీ బయటికి పోతాయి అన్నమాట. అప్పుడు మీరు నైట్ అంతా ఇంకా ఏం ఆల్ అవుట్ కానీ ఏం ఆన్ చేసుకుని అవసరం లే, హ్యాపీగా పడుకోవచ్చండి. ఇవి ఒక వారం రోజులు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారనుకోండి చాలు, మీకు ఇబ్బందే ఉండదన్నమాట. ఎంత మొక్క చాలండి, ఎక్కువ కూడా అవసరంలా. ఇంకో రూమ్ ఉందనుకోండి, ఇంకో రూమ్లో కూడా ఇంత మొక్క పెట్టండి చాలు. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ఉపయోగపడుతుంది, లేడీస్ అందరికీ. ఆ సిమెంట్కి సంబంధించి కూడా చాలామందికి ఉపయోగపడుతుంది. పూల కుండీలకు కానీ, అలాగే ఇంట్లో కానీ ఏదైనా చిన్న చిన్న వర్క్ చేసుకోవాలన్నా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఎలా ఉందని కామెంట్ చేయండి. ఇది దోమల గురించి కూడా ఎలా ఉంది అన్నది కూడా మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉంది కూడా అన్నది కామెంట్ చేస్తే ఇంకెలాంటిది కావాలన్నా నేను చేసి పెడతాను. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ నా దగ్గర చాలా ఉన్నాయండి, కాకపోతే మీకు అవసరం అవుతుందో లేదా అని నేను అప్లోడ్ చేయట్లేదు అంతే.